ఎత్తుకుంటున్నాయి నేను ఎత్తకలేను బాబు ఎత్తకలేక చచ్చిపోతున్నాను ఏంటి ఎత్తుకుతున్నావు అదేం లేదమ్మా మన ఊళ్ళో ఉంది ఎదురుంటి ముసలిది ఒరే మనవడా విదేశాలకి ఎప్పుడన్నా వెళ్తే తవల వక్కలు దంచుకునే మిషన్ లేటెస్ట్ గా ఉంటే తీసుకురాయ్యా అంది ఒట్టి చేతి రూపుకుంటా వచ్చావంటే సీపరి కట్ట తిరగేస్తానని భయపెట్టింది అయ్యా ఎక్కడ చచ్చినాయో దొరికి సావట్లేదు అయ్యా నువ్వైనా వేర్ ఇస్ రోల్ రోకలు అని ఇంగ్లీష్ లో అడిగి జనంలో కలిసిపోతాడేమో బండి మన స్టాప్ లో యూటర్ తీసుకుంటుంది కాఫీక్ ఇక్కడ ఒంటరిగా ఎంజాయ్ పార్టీ ఎంజాయ్ పార్టీ నువ్వు చూసావు నా చీఫ్ డాక్టర్ ఓ రష్యన్ గోల్ఫీ వెనకలపడి తిరుగుతున్నాడు వాళ్ళిద్దరు వెనకపడి మేము ఇద్దరం తిరుగుతున్నాం అయ్యో షాపింగ్ బ్యాగ్స్ మొయ్యాలి పిలవగానే రావాలి ట్యాక్సీ నావిగేషన్ రూట్ మ్యాప్స్ మొత్తానికి చేతిలో కుటుకిలాకి కూల్ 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 బాపు బాపు కమ్ బాపు కమ్ కమ్ బాపు కమ్ కమ్ భింతపే దూరులో ఒక్కందవేన తెలుగపోయి కూడా దొరికలా దొరికేడే గబక్కుని పట్టుకుందాం అనుకుంటే కాములా మరి పుసుక్కుని ఎగిపడ్ తింకి చూస్తే అయితే మీకున్నది ఒకే ఒక్క దారి ఏంటి కాల్ ద మి వా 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 ఐ సంతోషంగా ఉంది నిజం చెప్పాలంటే నీతో ఉన్న ఈ మూడు రోజులు ఎవ్రీ సెకండ్ డ్రీమ్లో ఉన్నట్టుంది లైక్ అ ఫ్యాంటసీ నాకు కూడా అబద్ధం లేదు పల్లవి నేను చెప్పింది నిజం చెప్పు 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 ఇవాళ కాదు రేపు చెప్తాను నేను ఇక్కడికి వచ్చిందే నా డ్రీమ్ ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి నా డ్రీమ్ ఏంటో చెప్పను

I magic and I love kids. Ah! Hey, come over. Hey cutie. Shall we do magic together? Yeah. Can you help me out? Yeah. సైడ్ కమ్ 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 This is one of my favorite boxes, the Death Box. Let's go! Yeah. Can we do it one more time? Yes! But this time I need a volunteer. More than a volunteer, I need a friend who can trust me because I'm gonna <laughs> stab his back. Me too. Oh. Uh, mm. Mm. You too. Um. You. Not you, darling. Oh. You, He's sir. calling you. Me? Yes. what's your name sir i'm dr arjun shakaria you're from hyderabad telangana india Before the last knife, I would like to say a poem for my Telugu friend Dr. Arjun in Telugu. Italian of the East. Novo mutto kuna diagni goa. dharma.

ఒక పెద్ద మెజిషియన్ చేయగలిగే మ్యాజిక్ షోని ఎటువంటి తడబాటు లేకుండా తెలివిగా మాయ చేశాడు కానీ అదే సమయంలో ఒరిజినల్ మెజిషియన్ డేవిడ్ స్కేల్ కదా అతనికి ఎనిమిది గంటల పాటు మన స్పృహలోకి రానంతగా ఎనస్తిషియా ఇచ్చాడు మ్యాజిక్ తెలిసిన డాక్టర్ లేదా వైద్యం తెలిసిన మెజిషియన్ పట్టేద్దాం సార్ వెంకట్ మీరుగా పట్టుకుంటే ప్రాణాలతో మిగులుతాడు మణికంఠ సార్ ఇలా క్రూరంగా మాట్లాడేవాడిని కూడా కొంచెం నమ్మచ్చుగా అసలు ఈ వ్యక్తికి ఈ కేసుకి సంబంధం ఉందని నువ్వు అనుకుంటున్నావా ఏంటి సార్ ఆయన చూడడానికి మంచి వాళ్ళ ఉన్నాడు స్టైల్గా ఉన్నాడు చక్కగా నడుస్తున్నాడు అలాంటిదే ఉండదు సార్ ఉంటుంది ఉంటుంది తప్పకుండా ఉంటుంది సార్